కళ్ళు కనిపించని తల్లిదండ్రులతో ఆస్తి పేపర్లపై సంతకాలు చేయించుకుంటున్నారా? మీ పప్పులేవి ఉడకవు. చదువురాని కన్నవారితో ఖాళీ పేపర్లపై వేలిముద్రలు వేయించుకుని ఇంటి నుంచి బయటకు గెంటాలని చూస్తున్నారా? ప్రభుత్వం మీ చర్యలను చూస్తూ ఊరుకోదని తెలుసుకోండి. వారసత్వ ఆస్తులు బలవంతంగా రాయించుకున్నా, తెలియకుండా మాయ చేసి మీ పేర పట్టా చేయించుకున్నా వాళ్ళు మళ్లీ తిరిగి తీసుకునే అధికారం ఉంది. అనంతపురం జిల్లాలో కన్నతల్లిని మోసం చేసి ఆస్తి రాయించుకున్న కుమార్తెకు రెవెన్యూ అధికారులు బుద్ధి చెప్పారు.
తల్లి బిడ్డను, బిడ్డ తల్లిని నమ్మకపోతే ఇంకెవరు నమ్ముతారు? కాని ఆ నమ్మకాన్నే వమ్ము చేసింది ఓ కన్న కుమార్తె. ప్రభుత్వ కార్యాలయాలు, బ్యాంకులపై ఎలాంటి అవగాహన లేని అక్షరం ముక్కరాని వృద్ధురాలైన ఓ తల్లిని పింఛన్ సొమ్ములు తీసుకోవడానికి బ్యాంకుకు వెళ్తున్నామని చెప్పి ఏకంగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి తీసుకెళ్లి ఆమె పేరిట ఉన్న ఆస్తి రాయించుకుంది ఓ ప్రబుద్ధురాలు. దాదాపు రెండు కోట్ల రూపాయలకు పైగా విలువైన భూమిని కొట్టేసింది. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం కోటవీధికి చెందిన గుంజర లక్ష్మమ్మకు ముగ్గురు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. రెక్కలు ముక్కలు చేసుకుని కష్టపడి పనిచేసి పిల్లలను పెద్ద చేసి పెళ్లిళ్లు చేశారు. చాలా ఏళ్ల క్రితమే భర్త చనిపోవడంతో ఒంటరిగా జీవిస్తోంది. అయితే రెండో కుమార్తె బుల్లె లక్ష్మీదేవి తల్లితో ఎంతో నమ్మకంగా ఉంటూ ఆమెను మోసం చేసింది. మిగిలిన తోబుట్టువులకు తెలియకుండా పదకొండేళ్ల క్రితమే ఆమె పేరిట ఉన్న రెండు కోట్ల విలువైన ఆస్తి పథకం ప్రకారం కొట్టేసింది. బ్యాంకులో పనుందంటూ వృద్ధురాలైన తల్లిని వెంటబెట్టుకుని వెళ్లి రిజిస్ట్రార్ కార్యాలయానికి తీసుకెళ్లి ఆస్తి రాయించుకుంది. ఆస్తి రాయించుకోవడానికి ముందు మూడు నెలల పాటు తల్లినే అంటిపెట్టుకుని ఉన్న కుమార్తె లక్ష్మీదేవి ఆమెకు కావాల్సినవన్నీ తెచ్చిస్తూ వండి పెడుతూ ఎంతో ప్రేమగా చూసుకుంది. ఒక్కసారి ఆస్తి కాగితాలు ఆమె చేతికొచ్చిన తర్వాత ఈ పదకొండేళ్లలో కనీసం కన్నెత్తి చూడలేదని ఆ తల్లి కన్నీటి పర్యంతమైంది.
నా కొడుకు పేరు శివయ్య, ఒక బిడ్డ పేరు ముత్యాలమ్మ, ఒక బిడ్డ పేరు లక్ష్మీదేవి, ఒక బిడ్డ పేరు లక్ష్మీనరసమ్మ. ఆ లక్ష్మీదేవి ఇంత పని చేసిండేది నాతో ఒప్పితం పెట్టించుకొని.
రెండు ఎనభై సెంట్లే మాకు ఉండేది. ఒకటి ఇరవై సెంట్లు రాపించుకొని అన్నీ రెడీ చేయించుకొని బుక్కులు పత్రాలన్నీ నాతో ఉక్తం పెట్టించుకుంది. నాకు తెలదు కాబట్టి పెట్టినా నేను. ఇట్లా మోసం చేసింది నాయన బిడ్డ, నా బిడ్డ నన్ను మోసం చేసింది, నాకేం చాలా లేదు, నాకు ఒక కొడుకున్నాడు, ఒక మనవడు ఉన్నాడు, నాకేం తెలదు, నన్ను ఇట్లా మోసం చేసింది నాయన అని ఆ ఆ దేవతతో మొరపెట్టుకున్నా. నాకు మేలు చేసినాను నాయన ఆర్డీఓ ఆఫీసరు.
ఈ వ్యవహారాన్ని ఆమె రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకెళ్లగా మోసం చేసి కుమార్తె రాయించుకున్న ఆస్తిని సీనియర్ సిటిజన్ చట్టం ప్రకారం తిరిగి ఆ తల్లికి అందజేశారు.
రీసెంట్గా ఒక టూ త్రీ మంత్స్లోనే మనము ఒక త్రీ ఆర్డర్స్ వరకు పాస్ చేయడం జరిగింది. గాజుల లక్ష్మమ్మ, గుంజర లక్ష్మమ్మ, అలాగే అహోబిలప్ప వీళ్ళకి మనము ఏదైతే గిఫ్ట్ డీడ్ వాళ్ళు ఇంతకుముందు ఎగ్జిక్యూట్ చేసి ఉంటారు. సో వాళ్ళు పిల్లలు అనేవాళ్ళు ఈ గిఫ్ట్ డీడ్ ఎగ్జిక్యూట్ చేసేటప్పుడు మిమ్మల్ని చూసుకుంటామని చెప్పి ఎగ్జిక్యూట్ చేసిన తర్వాత వాళ్ళ బాగోగులు చూసుకోకుండా వదిలేయడం వల్ల ఆ పేరెంట్స్ రోడ్డున పడే అవకాశం ఉంది. సో అలాంటి కేసెస్ మన దృష్టికి తీసుకొని వస్తారు. అవన్నీ కూడా ప్రాపర్గా ఎంక్వైరీ చేసి మనము ఏదైతే రిజిస్ట్రేషన్ డీడ్ ఉందో గిఫ్ట్ డీడ్ అది క్యాన్సిల్ చేయడం జరిగింది. సో తద్వారా ఈ పేరెంట్స్కి ఒక రక్షణ వస్తుంది. అలాగే పిల్లలకు కూడా ఇవి చూసిన తర్వాత ఫర్దర్గా సమాజంలో ఇలా చేయాలనే వాళ్ళకి కూడా ఒక భయం వస్తుంది. తద్వారా ఈ సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రక్షణ కూడా కలుగుతుంది.
తల్లిదండ్రుల బాగోగులు పట్టించుకొని బిడ్డల నుంచి పోషణ ఖర్చులు ఇప్పించేలా చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని అధికారులు హెచ్చరించారు.
కొన్ని కేసెస్లో మనం మెయింటెనెన్స్ కూడా ఇస్తున్నాము. సో పేరెంట్స్ పిల్లలందరూ ఉద్యోగం చేస్తుంటారు. పేరెంట్స్కి జీవనాధారం ఏది ఉన్నప్పుడు వాళ్ళు బాగోగులు చూసుకోకుండా వదిలేసినప్పుడు కూడా పిల్లలు వాళ్ళని చూసుకోకుండా వదిలేసినప్పుడు మనం ప్రాపర్గా ఎంక్వైరీ చేసేసి వాళ్ళ మెయింటెనెన్స్ కోసము ఫర్ ఎగ్జాంపుల్ మంత్లీ ఒక ఫైవ్ థౌజండ్ ఇవ్వాలని చెప్పి ఆర్డర్స్ వేస్తాము. దాని పరంగా వాళ్ళు ఆర్డర్స్ అనుసరించి మంత్లీ వాళ్ళకి ఏదైతే జీవనభృతి జీవనాధారం కావాలో దానికి కూడా వాళ్ళు తెలియ కూడా వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. సో సీనియర్ సిటిజన్స్ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. సో మీకు ఈ రైట్స్ అనేది కల్పించబడ్డాయి.
రెవెన్యూ వ్యవస్థలో అధికారులు చట్టాలకు పదును పెట్టి తమ విశేష అధికారాలు ఉపయోగిస్తే బాధితులకు ఎంత గొప్ప మేలు జరుగుతుందో చెప్పడానికి ఈ కేసు మంచి ఉదాహరణ.